సమాజ సేవ కార్యక్రమాలు లక్ష్యంగా ఎల్లాగౌడ్ ట్రస్టు పనిచేస్తుందని ట్రస్ట్ చైర్మన్ రంగా వెంకటగౌడ్ అన్నారు. శనివారం మండలంలోని తిగుల్ గ్రామంలో మహిళా సమాఖ్య భవనానికి ఫర్నిచర్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తన తండ్రి రంగా ఎల్లాగౌడ్ జ్ఞాపకార్థంగా ట్రస్ట్ ఏర్పాటు చేసి గ్రామంలో సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని తెలిపారు. అందులో భాగంగా మహిళా సమాఖ్య భవనంలో ఫర్నిచర్ లేదని మహిళా సంఘ సభ్యులు తమ దృష్టికి తీసుకురావడం జరిగిందన్నారు. వెంటనే ట్రస్ట్ ద్వారా కుర్చీలు, టేబుళ్లు అందించడం జరిగిందని చెప్పారు. అలాగే గ్రామంలో అన్ని రకాల సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని వివరించారు. అనంతరం మహిళా సంఘం సభ్యులు ట్రస్ట్ చైర్మన్ వెంకట్ గౌడ్ కు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మహిళా సంఘ సభ్యులు మున్ని, పరమేశ్వరమ్మ, లక్ష్మి, సుజాత, అమీద, బాలమణి, విఏఓలు రేణుక, కల్పన, రజిత తదితరులు పాల్గొన్నారు.